నమస్తే అండి. వైసీపీ అధికార పక్షంగా కూడా ఫెయిల్ అయిందని జూన్లో రుజువయింది. అలాగే ఇప్పుడు ప్రతిపక్షంగా కూడా తాము విఫలమయ్యామని తమకు తామే చాటుకుంటుందా అని అంటే అవుననే అంటున్నారు. సాధారణంగా అధికార పక్షం అసెంబ్లీ లేదా పార్లమెంటు సమావేశాలు ఎగ్గొడదామని, కనీసం కుదిద్దామని నడిచే రోజుల్లో కూడా ఏదో గలాటా చేసేసి సభను వాయిదా వేయించేస్తారు. వాయిదా వేయిద్దామని చూస్తుంది. ప్రతిపక్షం తమను ఎండగడుతుందనేటటువంటి భయంతో ప్రశ్నలు వేసి, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఊపిరి ఆడనివ్వకుండా చేసేస్తుందేమో అన్నటువంటి భయంతో. ఇది ఊహించే నిర్మాతలు, రాజ్యాంగ నిర్మాతలు కనీసం ఇన్ని సీజన్లో సమావేశాలు జరగాలని అనేటటువంటి షరతులు పెట్టారు. ప్రతిపక్షమేమో అసెంబ్లీ పెట్టండి, గడువు పొడిగించండి, ఇంకా అసెంబ్లీ సమావేశాలు జరగాలి అనేటటువంటి విధంగా చూస్తుంది. కానీ అందుకు విరుద్ధంగా మన ఏపీలో వైసీపీ అసెంబ్లీయే అక్కర్లేదు, బయట మీడియాతో మాట్లాడి ముచ్చట తీర్చేసుకుంటాము, తృప్తి పడతాము అంటుంది. అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఎన్నికలలో పోరాటం దేనికి, చర్చి చెడి గెలవటం దేనికి? అసెంబ్లీ అనేది ప్రజా చర్చ వేదిక. నువ్వొకటి అంటావు, అవతల వారు దాన్ని ఖండిస్తారు. నువ్వు ఆధారాలు చూపుతావు, వాళ్ళు ఓహో అలానా పరిశీలిస్తాంలే అంటారు. అప్పుడు ప్రజలేమంటారు, మహా మన తరపున ప్రభుత్వాన్ని బాగా నిలదీశాడరా, మనకు సంక్షేమ పథకాలు అభివృద్ధి జరగడం లేదని బాగా ప్రభుత్వాన్ని నిలదీశాడరా అని ప్రజలు సంతోషిస్తారు. ఇంకా అభిమానాన్ని, ప్రజల అభిమానాన్ని నువ్వు పొందుతావు. పని జరిగిందా లేదా అని పక్కన పెడితే అసలు ప్రశ్నించాడా లేదా అనేది ప్రజలు చూస్తారు, గమనిస్తారు. దానికంటే ముందు అసెంబ్లీకి వెళ్ళాడా, ఎగ్గొట్టి ఊళ్ళు తిరుగుతున్నాడా అనేది కూడా గమనిస్తారు. సమావేశాలు పూర్తయ్యాక మనకు ఆ పేపర్లో వస్తాయి, ఎవరెవరు ఏ ప్రశ్నలు అడిగారు, ఏంటేంటి అడిగారు, దానికి ఆ ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళేం సమాధానం చెప్పారు, అది చేయగలుగుతున్నారా లేదా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా అనేటటువంటిది అక్కడ చర్చా వేదిక, అది పేపర్లో మీడియాలో వస్తుంది. తర్వాత అది ప్రజలు చూస్తారు, గమనిస్తారు. అప్పుడు సంతృప్తి చెందుతారు ప్రతిపక్షం మీద, ప్రతిపక్ష పార్టీ ఏదైతే దాని మీద, వాళ్ళ మీద అభిమానం పొందుతారు. తర్వాత రాజకీయాల్లో లబ్ధి పొందే అవకాశం కనిపిస్తుంది. కానీ పూర్తిగా అసెంబ్లీకే వెళ్ళను, వెళ్ళము, ఉండము అని అంటే ప్రజలు సపోర్ట్ చేయరు దానికోసం. ఇప్పుడు సినిమా ఆర్టిస్టులు, క్రికెట్లు లోక్సభలో, రాజ్యసభలో ఎన్నికైపోతారు, వెళ్తారు. కానీ ఆ సమావేశాలు జరిగినటువంటి రోజుల్లో, దినాల్లో 10వ వంతు కూడా వెళ్ళరు వాళ్ళు. అది తెలిసినప్పుడు మనమే అంటాం, ఏమంటాం, వీళ్ళకి పదవులు అవసరమా, రాజకీయాలు అవసరమా అనేటువంటి ఘాటైనటువంటి విమర్శలు వస్తాయి. అలాంటి దానికి అతీతం మీరు కాదు కదా. అలాంటిది ప్రజల్లో తిరిగేవారు, రాజకీయాల్లో ఉండాలనుకునేవారు, రేపొద్దున ఓట్ల కోసం దేబిరించేటటువంటి వారు, ప్రజల దగ్గరికి వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు అయినటువంటి ఈ వైసీపీ ఎమ్మెల్యేలు, ఈ వైసీపీ నాయకులు ఏదో 10వ వంతు కూడా అటెండెన్స్ కాదు కదా, అసలు అసెంబ్లీకే వెళ్ళమంటే ఒప్పుతుందా ఈ సమాజము?
ప్రజలు ఒప్పుకుంటారా? ఈ 39% మంది ఓటర్లు మీరేదో చేస్తారు, ఉద్ధరిస్తారు అనేటటువంటి మీ మీద అభిమానం చూపించి ఉన్నారు. అధికారం ఉన్నా లేకపోయినా వాళ్ళ కోసం అసెంబ్లీలో గలం విప్పుతావని ఆశపడేటటువంటి వాళ్ళ సంగతి ఏంటి? ఇప్పుడు గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు 1,00,000 కోట్లు తినేశాడు, అలాగే జబర్దస్త్ ఆంటీ లేకపోతే జబర్దస్త్ రాణి ఇట్లాంటివి రోజా గారిని అనేటప్పుడు పడ్డారు కదా. ఏవైనా మాటలంటే పడాలి. వాళ్ళని కూడా మీరు అధికార పక్షంలో ఉండేటప్పుడు ఆ మాటలు అన్నారు కదా, వాళ్ళు పడి ప్రజల తాలూకు మనసును చూరగొన్నారు కదా, అభిమానాన్ని పొందారు, ప్రభుత్వాన్ని స్థాపించారు. అట్లాంటిది మీరు కూడా అదే విధంగా చేయాలి. అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీ వేదికలో సరైనటువంటి ప్రశ్నలు అడగాలి, ప్రజలకు న్యాయం జరిగేలాగా చూడాలి. అది ప్రజలు గమనిస్తారు, మీ మీద అభిమానాన్ని పెంచుకుంటారు. రాబోయే రోజుల్లో మీకు అది చాలా ఉపయోగమైనటువంటి విధంగా ఉంటుంది. అలాగని శాసనమండలికి వెళ్ళి పంపిస్తాము మా ఎమ్మెల్సీలని ఇట్లాగాని అంటే అది కాదు కదా. శాసనమండలి పక్కన పెడితే అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మైక్ ఇవ్వరు, సరే మైక్ ఇవ్వరు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదాకి సరిపడేటటువంటి సీట్లు రాలేదు, అందుకు ఇవ్వలేదు, అది అనుకుందాం. కానీ మాటలు పడాలి, మాటలు పడు, ఏదైనా రాజకీయంలో ఉండాలి అనేటప్పుడు ప్రజల వైపు గళాన్ని విప్పాలి అసెంబ్లీ వేదికగా. అది ప్రజలు గమనిస్తారు, అప్పుడు నిన్ను ఆదరిస్తారు, రాబోయే రోజుల్లో నిన్ను గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. లేదంటే ప్రజలు అసంతృప్తితో ఉంటారు. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళకపోయినందువలన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. నీ మీద ఎంత అభిమానం ఉన్నా కానీ అభిమానస్తులు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. దానిపైన మీ అభిప్రాయం కామెంట్ తెలియచేయండి. నమస్తే.